దీనికి వచ్చావా? ట్రాలీ లాగలేదుగా. ఇలా చూపించు. హాయ్ ఫ్రెండ్స్ అను. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, నేను కుందనాను అను. నేను కుందనాను షాపింగ్కి వచ్చాను చెప్పు. మంచి కలెక్షన్ ఉందండి, చాలా అంటే చాలా బాగుంది బ్యాగ్. ఏ బ్యాగ్ ఉందో అనేది ఒకసారి చూస్తున్నాను. ఏ బ్యాగ్ బాగుందండి? బాగుందా? చూడు ఒకసారి.
అలా చూడు.
ఏది పింకా?
ఇంకో కాస్ట్ ఎంత ఉంది?
ఇదా 600 కానీ బ్యాగులు అంటే చాలా అంటే చాలా కలెక్షన్ ఉందండి, ఎక్కువగా ఉన్నాయి. ఇదైతే మనకి 300 పడుతుందండి. ఇది కూడా 300 పడుతుంది.
దాని బ్యాక్ సైడ్ తీ, ఆ బ్రౌన్ బ్యాక్ సైడ్ నువ్వు తీసింది దాని వెనకతుంది.
ఏది? ఇదా? ఇదా? చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయండి. అంతా మన కొత్త స్టాకే ఉంది. కానీ చాలా అంటే పండగని గల స్టాక్ అనేది ఎక్కువగా తీసుకొచ్చినట్టున్నారు. కానీ చాలా బాగున్నాయండి బ్యాగ్స్ అయితే. జున్ను నీకు ఏ బ్యాగ్ నచ్చింది? ఇది నా పని చేస్తుంటే వాడు బ్యాగులన్నీ తెచ్చేసి ఇది వేసేస్తున్నాడు. కానీ నాకు ఎందుకు ఇది బాగా నచ్చిందండి ఇదండి. కానీ దీనికి కాస్ట్ అనేది లేదండి. కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి బ్యాగ్స్ ఎలా చూపించు తెలుస్తుంది. కానీ బ్లాక్గా ఉంది కానీ కొంచెం ఫోన్లో వచ్చేసాయి నాన్న.
అది ఫోమ్లు కావు చూడు ఒకసారి బ్యాక్ సైడ్ తిరిగి చూడు.
వద్దు, ఇది బాగుంది, ఇది తీసేసుకో.
ఓకే, ఫోన్ చేసి 299.
ఇది ఎంత కాస్ట్ పడుతుంది తెలుసా నాకు? 299 పడుతుంది. తీసేసుకున్నా. ఇది
లెంత్ చూడు, లెంత్ ఈ కలర్ చూడు ఒకసారి, ఈ బ్లాక్
సరిపోతుంది. ఏది? ఇదా? బ్లాక్ అని కొంచెం ఏమో ఫోన్స్ వచ్చేసాయి.
ఒకసారి బ్యాక్ అదే ఓ
వద్దులే, ఎందుకు ఇది తీసేసుకొని ఇది తీసుకున్నాను.
ఇదేసేయండి.
అసలు ఈ బాటిల్స్ చూద్దామా? తర్వాత బాటిల్స్ ఎంత? 29 రూపాయలు అటండి. ఇది 49 రూపాయలు. ఇది తీసేసుకుందామా? ఎన్ని తీసుకోవాలి? ఒకటి తీసుకుందాంలే. ఇది తీసేసుకున్నాను, రెండు సరిపోతాయా?
రెండు చాలు.
రెండు తీసుకున్నాను.
ఒరే ఈ స్త్రీకు కొట్టేస్తారు మనకి చిన్న.
విశాల్ మార్ట్లో చిన్నపిల్లలకి మంచి కలెక్షన్ వచ్చింది. డబ్బులు తక్కువ, క్వాలిటీ కూడా బాగున్నాయి. మళ్ళాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఆ షాప్ అయితే కరెక్ట్గా అయితే మనకు సరిపోద్ది కూడాను. చిన్నపిల్లలకి కలెక్షన్ అంటే చాలా అంటే చాలా ఎక్కువ కూడా వచ్చాయి. చాలా అంటే చాలా కూడా బాగున్నాయి. ఏది కూడాను 200, 100, 300 అంతంత కాస్ట్లో ఉన్నాయి. కానీ బట్టలు కూడా చాలా సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగున్నాయి. కానీ ఈ టాప్స్లోన పాప తీసాను, పెద్ద పాపకి ఏవి చూసినా కూడా సెట్ అవ్వలేదు. మేము ఏ షాప్కి వెళ్ళినా ఫస్ట్ ఇద్దరు పాప పిల్లలకి చూస్తాను. వాళ్ళకి సెట్ అయిన తర్వాత వాళ్ళకి మాకు నచ్చితే మేము తీసుకుంటాం, లేకపోతే మా ఇద్దరం ఎక్కడికి వెళ్ళాం 99% మేమిద్దరం కొనుక్కో. ముందు మా ఇద్దరు పిల్లలకే కొనడానికే చూస్తాము.
చిన్నపిల్లలకి కలెక్షన్ అంటే అవేంటి సాఫ్ట్గా ఉండి చిన్నపిల్లలు ఎక్కువగా ఉన్నాయి. క్రిస్మస్ ఉంది కదా, తర్వాత పండగ ఉంది కదా, స్టాక్ ఉన్నదల్లా చాలా అంటే చాలా ఎక్కువ వరకు వచ్చింది. ఆయన గారు వీడియో తీస్తున్న దగ్గర నా మీదకి ఒక పక్కల కేకలు కూడా స్టార్ట్. నువ్వు దేనికి వచ్చావు, ఏం కొంటున్నావు అసలుకి, నువ్వు అనుకునేది వచ్చింది ఒకటి, అది తప్పించి అన్ని రకాలు కొన్నావు కానీ అదైతే కొనలేవు, నువ్వు బట్టలు చూస్తే చంద్రముఖిలా మారిపోతున్నావని మా ఆయన గారు అయితే నాకు ఆల్రెడీ ఒక పక్కలే డైలాగులు కొడుతున్నారు. అతను మాటలు తట్టుకోక నేను ఏ దానికి వచ్చానో దానికి వెళ్ళాను. ఈ బెడ్ కోసం వెళ్ళాను. మా ఆయన ఎప్పుడు కిందన పడుకుంటారు, చలికి ఉండలేకపోతున్నారని ఈ బెడ్ అనేది కొనడానికి వెళ్ళాను. ఇప్పుడు నేను పట్టుకున్న బెడ్ 1000 రూపీస్. క్వాలిటీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. చాలాసార్లు చూసుకొని వచ్చేసాను, కానీ ఎప్పుడు నాకు కొనడం అనేది అవ్వలేదు. ఈసారి అయితే తీసుకున్నాను. వరకు నాకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.